దీనా ఈ దేశంలో బడుగులకు బలహీన వర్గాల ద్రోహం చేస్తున్నది, మోసం చేస్తుంది తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షుడు కేసీఆర్ అనేది స్పష్టంగా ఏర్పడిపోయింది. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ అసెంబ్లీ సెషన్లో గౌరవ స్థానంలో ఉన్నటువంటి అసెంబ్లీలో గౌరవ స్థానంలో ఉన్నటువంటి గడ్డం ప్రసాదరావు గారిని సూర్యాపేట శాసనసభ్యుడు జగదీశ్వర్ రెడ్డి గారు నీ సభ నీ సభ నీ సొంతం కాదు అని చెప్పి ఏకవచనంతో ఒక స్పీకర్ను గౌరవించకుండా అగౌరవంగా మాట్లాడినటువంటి జగదీశ్వర్ రెడ్డిని పూర్తి స్థాయిలో సభ్యత్వం రద్దు చేసి తగిన గుణపాఠం చెప్పాలని కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వాన్ని కోరుతున్నాం. స్పీకర్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా కమ్మర్పల్లి మండల పార్టీ కోరుతున్నది. ఇలాంటి వ్యక్తులు స్థా శాసనసభ స్థానంలో శాసనసభలో ఉండడానికి అనర్హులు. ఎందుకంటే మొదటిసారి శాసనసభ్యుడైనటువంటి వ్యక్తి కాదు జగదీశ్వర్ రెడ్డి, మూడు సార్లు ఎన్నికైనటువంటి శాసనసభ్యుడు, ఒక మంత్రిగా ఉన్నటువంటి శాసనసభ్యుడు, అంటే స్పీకర్ స్థానం ఉన్నటువంటి వ్యక్తిని ఏ రకంగా అగౌరవపరిచింది ఏర్పడిపోయింది. కేసీఆర్ కూడా గతంలో భట్టి విక్రమార్క గారు ప్రతిపక్ష నాయకుడు ఉంటే అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని నిట్టనిలో చీల్చి ప్రతిపక్ష హోదా దక్కకుండా చేసినటువంటి ఘనుడు కేసీఆర్ అయితే, ఈరోజు స్పీకర్ స్థానం ఉన్నటువంటి ఒక దళిత జాతి బిడ్డ ప్రసాదరావు గారు ఉంటే ఒక్కనాడు కూడా అసెంబ్లీకి వచ్చి చర్చలో పాల్గొనని దరిద్రుడు దేశాలు ఎవరున్నారంటే అది కేసీఆర్. కాబట్టి మొన్న జరిగిన బీసీ కులగణన తీసుకున్న బీసీ కులగణనలో కూడా కుటుంబ సమగ్ర సర్వేలో కూడా కేసీఆర్ కుటుంబం పాల్గొనలేదు. అంటే దీన్ని బట్టి చూస్తే కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ కేసీఆర్ అనుచరులు జగదీశ్వర్ రెడ్డి గారు బడుగులకు బలహీన వర్గాలకు ద్రోహులుగా తెలిసిపోయింది. వీళ్ళను చరిత్ర క్షమించదు. మేము ఒక్కటే అప్పీల్ చేస్తున్నాం తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ తరఫున, ఈ వ్యక్తులను అంటే శాసనసభ సభ్యత్వం రద్దు చేసే విధంగా చర్యలు తీసుకొని ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి స్పీకర్ స్థానాన్ని అగౌరవపరిచినటువంటి వ్యక్తి మీద పూర్తి స్థాయిలో జ పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఈ శిష్టాన్ని అంటే భారత రాజ్యాంగాన్ని ఉన్నటువంటి శిష్టాన్ని కూడా అవలేన ఉన్నటువంటి వ్యక్తిని వ్యక్తి పట్ల చర్యలు తీసుకోవాలి. దీనిని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగులు, బలహీన వర్గాలు, విద్యావంతులు, మేధావులు కూడా ఆలోచించాలని చెప్పేసి పార్టీ తరఫు కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాం.
జై కాంగ్రెస్.